అందరికీ నమస్కారం అండి. ఈరోజు డేటు ఇరవై ఏడు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు అండి. మనం ప్రజెంట్ దాచేపల్లి మండలం ఇరుకూరి ఈ ఇరుకుపల్లి గ్రామంలో ఉన్నామండి. రైతు నక్క శేషయ్య గారు వసుంధర రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది వసుంధర ఐదు వందల యాభై ఏడు అండి వెరైటీ. వసుంధర అనే వెరైటీ వేసాడు. చూడండి, ఎక్కడ దాకైనా సైజు కానీ రంగు కానీ నల్లికి కానీ తట్టుకొని అంత నీట్గా ఉంది చూడండి. లాస్ట్ దాకా ఒకటే సైజ్ అండి. తాల్ పర్సంటేజ్ కూడా చాలా తక్కువ అండి. హైట్ కూడా నాలుగున్నర ఐదు అడుగుల దాకా ఉందండి, ఒకటే హైటు. కాపు చూడండి, దగ్గర దగ్గర కాపు చూడండి. కాపు కానీ అంతా ఒకే లెవెల్లో ఉందండి. అంతా చైన్ మొత్తం చూడండి, లాస్ట్ దాకా ఒకటే కాపు అండి, ఒకటే సైజు. మన రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది వసుంధర డబల్ ఫైవ్ సెవెన్ చూడండి. కాయ సైజు కానీ ఒకటే కొమ్మ చూడండి, లాస్ట్ దాకా ఒకటే సైజు చూడండి. పట్టుకుంటే విరిగిపోతుందండి కాపు కూడా చూడండి. రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది వసుంధర డబల్ ఫైవ్ సెవెన్ చూడండి. లాస్ట్ దాకా మొత్తం ఒకటే సైజు. నెల్లికి కూడా చాలా తట్టుకుని ఉందండి చూడండి, ఒకటే సైజు మొత్తం. కాపు లాస్ట్ దాకా ఒకటేగా ఉందండి చూడండి. ఓకే.